A P రాజకీయాల్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో అనిశ్చితి కొనసాగుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సుమారు యాభై మందిని యాభై సిట్టింగ్ ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నాడు. అక్కడ ఇన్ఛార్జీలను కూడా మార్చి ఒక ప్రయోగాత్మక రాజకీయాలకు శ్రీకారం చుట్టారు అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొదటి లిస్టు, రెండో లిస్టు విడుదల చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక మూడో లిస్టులో ఎవరు ఉండరు, ఎవరు ఉంటారు అనే అంశం పట్ల మాత్రం పూర్తి స్థాయిలో ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంతమంది ఎందుకు తనకి ఈ విధంగా ప్రభావవంతమైన రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ రకమైన మార్పులు చేర్పులు చేస్తున్నారనే ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి మనం చూసుకుంటే కనుక ఇక మూడో లిస్టులో సుమారు చాలా వరకు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి మార్చిన పరిస్థితి. సెకండ్ లిస్టులో పది మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీకి సీటు రాలేదు, వాళ్ళని మార్చారు. ఇక సెకండ్ లిస్టులో పదమూడు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఒక ఎంపీకి సీటు ఇవ్వడాన్ని ఇక అధిష్టానం అంటే జగన్మోహన్ రెడ్డి నిరాకరించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొదటి లిస్టులో కూడా చాలామందికి సీటు రాలేదు, ఒకసారి ముగ్గురికి సీటు రాలేదు. వాళ్ళని ఒకసారి చూసుకుంటే కనుక సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు, గుంటూరు వెస్ట్ మద్దాలి గిరిధర్, మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి. మనకు తెలిసిందే, ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, షర్మిల వెనుక నా రాజకీయ ప్రయాణం ఉంటుందని. ఇక రెండో లిస్ట్ లిస్టులో సీట్ రాని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒకసారి చూస్తే కనుక గోరంట్ల మాధవ్ హిందూపూర్ ఎంపీ, గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుత మంత్రి, గొల్ల బాబురావు పాయకరావుపేట ఎమ్మెల్యే, కొండేటి చిట్టిబాబు గన్నవరం ఎమ్మెల్యే, పెండెం దొరబాబు పిఠాపురం ఎమ్మెల్యే, జ్యోతుల చంటిబాబు జగ్గంపేట ఎమ్మెల్యే, పర్వత పూర్ణానంద ప్రసాద్ పత్తిపాడు, సిద్ధార్థరెడ్డి కదిరి ఎమ్మెల్యే, చెన్నకేశవరెడ్డి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే, చిట్టి ఫాల్గుణ అరకు ఎమ్మెల్యే, మల్లాది విష్ణు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలకి ఈసారి సీట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి నిరాకరిస్తున్నట్టు కూడా ఈ సెకండ్ లిస్ట్ ద్వారా నిర్ధారించారు. ఇక ఈ వారంలోనే మూడో లిస్ట్ ఉంటుంది. ఆ మూడో లిస్టులో ఎవరిని చేరుస్తారు, ఎవరిని తొలగిస్తారు అనే అంశం పట్ల మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆసక్తికర రాజకీయాలు, అనిశ్చిత రాజకీయాలు మొత్తం ఏపీలో కొనసాగుతున్న పరిస్థితి మనం చూసాం. నిన్న ఎప్పుడైతే రెండవ లిస్ట్ వచ్చిందో ఆ గుడివాడ అమర్నాథ్ రెడ్డి ఏ విధంగా ఆయన మీడియా ముందు దుఃఖించారు, ఏ విధంగా తన విచారాన్ని వ్యక్తం చేశారు, ఏ విధంగా తన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి ఎమ్మెల్యేలు చాలా వరకు కూడా పార్టీని వీడేందుకే సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే సీట్ నిరాకరిస్తారు కాబట్టి, వాళ్ళు ఆ పార్టీలో ఉండలేరు కాబట్టి ఇటు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు షర్మిలతో వెళ్తారా లేదా తెలుగుదేశం పార్టీతో వెళ్తారా అనే అంశం పట్ల కూడా తీవ్ర ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏపీ రాజకీయాలు ఒక రకంగా ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చడం, అక్కడ ఇన్ఛార్జీలను నియమించడం, జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా పట్టుదలగా ఉండడం ఒక రకమైన అక్కడ రాజకీయాల ఆసక్తితో పాటు అనిశ్చితిగా కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అందరూ కూడా ఆశావాహులందరూ కూడా ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న పరిస్థితి, జగన్మోహన్ రెడ్డిని ఒప్పించుకునే పరిస్థితి, ఇవన్నీ కూడా ఏపీ రాజకీయాల్లో ఆసక్తి లేపుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.